యేసయ్య నామానికి స్తుతి కలుగునుగాక. లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు యొక్క ఉదంతాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. తన ఆస్తిని తండ్రి యొద్ద నుండి తీసుకుని దూరదేశానికి పోయి చెడు వ్యసనాలకు బానిసై తిండి లేక పందుల పొట్టు తింటూ మరి కలిగినదంతా కూడా వ్యయపరుచుకుని ఎటువంటి ఆధారం లేని పరిస్థితుల్లో తనకి బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తన తండ్రి వైపు తను తిరిగాడు. ప్రియులారా, నీ పరలోక తండ్రి కూడా నీ వైపు నా వైపు ఆయన చూస్తున్నాడు. నీకు నాకు బుద్ధి కలిగి వివేకము కలిగి ప్రవర్తించాలని ఆయన చూస్తున్నాడు. నీవు నేను పాపము చేత నాశనము కావాలని ఆయన కోరుకోవడం లేదు. కానీ మన పాపాలను ఒప్పుకుని ఈ చిన్న కుమారుడు ఏ విధంగా అయితే తండ్రి నీకు విరోధంగా నేను పాపం చేశాను అని దేవుని దగ్గర ఒప్పుకున్నాడో, ఆ తండ్రి కుమారుడి మీద కనికరపడుతున్నాడు. ఆ కుమారుని హత్తుకుంటున్నాడు. ఆ కుమారుని యొక్క మెడ మీద ముద్దు పెట్టుకుని ఆయన తన దగ్గరికి చేర్చుకుంటున్నాడు. ఆయన చేర్చుకునే దేవుడై ఉన్నాడు. ఆయన ఎవ్వరిని కూడా విడిచిపెట్టువాడు కాడు. నువ్వెంత పాపి అయినా నీ పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పాపివని గ్రహించి నీ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకుని పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగినట్లయితే చిన్న కుమారుడు కనికరించబడినట్లుగా నీవు కూడా కనికరించబడతావు. కాబట్టి అటువంటి కనికరించడంలో సంతోషించు దేవుని వైపు చూడు. ఆయన కనికరమునకు యోగ్యుడిగా చేయబడినట్లుగా నీవు కూడా అటువంటి ధన్యకరమైన జీవితం జీవించాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. యేసుక్రీస్తుకే మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.